Hi all, ఏంటి మళ్ళీ భరతనాట్యంకి రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఎగ్జామ్స్ లైక్ స్కూల్లోనే, స్కూల్లో కూడా U K G, first class, second class exams ఎలా ఉంటాయో భరతనాట్యంలో కూడా pre grade, grade one, grade two, grade three అని ఉంటాయి. చిన్ను ఆల్రెడీ జాయిన్ అయ్యి నైన్ మంత్స్ పైన అవుతుంది. So almost pre grade complete అయిపోయింది. pre-grade complete అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అవుతాయి. ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిపోతే అప్పుడు గ్రేడ్ వన్కి వెళ్తుంది. సో ఆ ఎగ్జామ్ కోసం నేను రెడీ చేస్తున్నాను. హెయిర్ స్టైల్ కూడా వేసుకోవాలి అండ్ ఫేస్ మేకప్ వేసుకోవాలి. దానికోసం చిన్నుని రెడీ చేస్తున్నాను. మేము దాన్ని తీసుకెళ్తున్నామా లేకపోతే తను ఒక్కరితే వెళ్తుందా, ఎలా వెళ్తుంది, ఎన్ని అవర్స్ ఎగ్జామ్, ఎక్కడ ఏంటి అనేది వీడియో కంటిన్యూగా చూస్తే మీకే తెలుస్తుంది. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ వన్ అవర్ జర్నీ. అందుకనే లాంగ్ హెయిర్ సవరం అవేం పెట్టొద్దు అన్నారు. వాళ్ళకున్న హెయిర్కే మనం ఇలా గజరాస్ యాడ్ చేసి సింపుల్గా జడ వేసేయమన్నారు. ఎందుకంటే ఈవినింగ్ వరకు క్యారీ చేయాలి కదా. బ్యాంగిల్స్ అండ్ స్మాల్ చైన్ వేస్తే సరిపోతుంది. సాటర్డే సండే నేను అందుకే వేరే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు, ఫుల్ బిజీగా ఉన్నాను. మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి తనని రెడీ చేసి తనకి బాక్స్ కూడా ప్యాక్ చేయాలి. ఎందుకంటే అక్కడికి వెళ్తుంది కదా, ఫుల్ స్నాక్స్ లంచ్ బాక్స్ పెట్టాలి. సో అవన్నీ పెట్టా. నాకు అసలు ఐటెక్స్ పెట్టడం రాదు, చిన్ను కోసం నేర్చుకున్నాను. పర్లేదు, ఫైనల్గా అయితే పెట్టాను. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో. భరతనాట్యంలో కూడా ఎగ్జామ్స్ ఉంటాయి అని నాకు ఇప్పుడే తెలిసింది. సో ఎవ్రీ ఇయర్ ఉంటాయి. ఇప్పుడు ప్రీ గ్రేడ్ కదా, ఇది క్వాలిఫై అయిపోయిన తర్వాత గ్రేడ్ వన్కి వెళ్తుంది. మనం ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వకపోతే సేమ్ మళ్ళీ అదే గ్రేడ్లో ఉంచుతారు. ఫైనల్గా ఐటెక్స్ లుక్ బాగానే వచ్చింది కదా. ఎలా ఆడుకుంటుందో చూడండి నాతో రెడీ చేస్తుంటే. ఇంతకీ లంచ్ బ్యాగ్ నేను ఏం ప్రిపేర్ చేశాను, వాళ్ళకి రైస్ ఐటమ్ అయితేనే కొంచెం ఈజీగా తినగలరు కదా, సో రైస్ ఐటమ్ పెట్టేశాను. Biscuit, makhana, banana, biscuit and chocolate, two bottles water పెట్టేశాను. అవన్నీ తినేయమని కాదు, తనకు నచ్చినవి తినమని చెప్పి ప్యాక్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టూడియో దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ప్రీ గ్రేడ్ కాబట్టి ఓకే, వీళ్ళకి ఓన్లీ యాక్షన్స్ ఉంటాయి, ఓరల్ ఉండదు. ఫస్ట్ గ్రేడ్ నుంచి అయితే ఓరల్ ప్లస్ యాక్షన్స్ రెండు ఉంటాయి. అందరూ ప్రీ గ్రేడ్ కాదు, ప్రీ గ్రేడ్ ఉన్నారు, గ్రేడ్ వన్ ఉన్నారు, గ్రేడ్ టూ ఉన్నారు, గ్రేడ్ త్రీ ఉన్నారు. అందరికీ exams. And more over different schools నుంచి డిఫరెంట్ యూనిఫామ్స్తో అక్కడికి వస్తారు ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి. ఇది వీళ్ళ స్కూల్ తరపున డ్యాన్స్ స్టూడియో. వీళ్ళదైతే బ్లూ కలర్ అని చెప్పాను కదా. సో వీళ్ళందరినీ మేము మినీ బస్లోనే పంపిస్తున్నాం, మేము వెళ్ళట్లేదు. మమ్మల్ని అయితే లోపలికి అలో చేయరంట. ఫస్ట్ టైం మమ్మల్ని వదిలి వెళ్తుంది, మాకు కొంచెం ఏదోలా ఉంది. ఫస్ట్ టైం మమ్మల్ని వదిలి ఇలా వెళ్తుంది. స్కూల్కి అయితే వెళ్ళడం ఓకే, బట్ ఇలా బయటకు పంపించడం అయితే ఫస్ట్ టైము. మేడం అయితే చాలా బాగా కేర్ చేశారు, దగ్గరుండి లైవ్ లొకేషన్ కూడా మాకు పంపించారు. ప్రీ గ్రేడ్ ఫస్ట్ టైం కదా, మాలానే ప్రీ గ్రేడ్ స్టూడెంట్స్ పేరెంట్స్ అందరూ వచ్చారు. ఫస్ట్ టైం పంపిస్తున్నారు కదా, సో మేము ఎలా వెళ్తారో ఏంటని కొంచెం టెన్షన్గానే ఉన్నాము. ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ సెవెన్ అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీగానే వచ్చింది. ఫుల్ గేమ్స్ ఆడించారంట, స్నాక్స్ ఇచ్చారంట, అండ్ ఎగ్జామ్ కూడా బాగానే అటెంప్ట్ చేసింది. సో ఇప్పుడు గ్రేడ్ వన్కి వచ్చేసింది. ఇదే నా వ్లాగ్ ఈ రోజుకి. నెక్స్ట్ వ్లాగ్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, thank you.